నమస్తే మిత్రులారా, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, తెలంగాణకు సంబంధించి అప్డేట్ చేసినట్టయితే 11,062 పోస్టులతో మెగా డీఎస్సి అంటే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇక్కడ చూడొచ్చు. మనకు డిఎస్సి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ విధంగా మొత్తంగా ఉంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం కూడా ఛానల్ అయితే ఫాలో అవుతుందండి. వీడియో కూడా పూర్తి వరకు చూసి తెలుసుకోండి. సో మరి తొలిసారి 1016 స్పెషల్ టీచర్ పోస్టుల భర్తీ ఈ నెల 4 నుంచి ఏప్రిల్ 3 వరకు దరఖాస్తులని డేట్లు కూడా ఇచ్చారు చూడండి. గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ చేయక్కర్లేదు. ఇది గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ చేయక్కర్లేదని ఇచ్చారు ఇక్కడ. అత్యధికంగా హైదరాబాద్లో 878 అత్యధికంగా, అత్యల్పంగా ఇక్కడ పెద్దపల్లి 93 పోస్టులు ఉన్నాయి. మొదటిసారి ఆన్లైన్లో పరీక్షలు జూన్ నెలాఖరులో పెట్టే ఛాన్స్ అంటూ కూడా ఇచ్చారు. మనకు జూన్ నెలాఖరులో కూడా పెట్టే ఛాన్స్ ఉన్నదట. ఏ పోస్టులు ఎన్ని అంటూ క్వశ్చన్ మార్క్తో ఇక్కడ ఇచ్చి ఎస్జిటి 6508, స్కూల్ అసిస్టెంట్ 2629. సో ఇక్కడ లాంగ్వేజ్ పంట్ వచ్చేసి 727, పీఈటీ వచ్చేసి 182, స్పెషల్ టీచర్ 1016. స్పెషల్ టీచర్ పోస్టులు కూడా బాగానే ఇచ్చినట్టున్నారు. 1016 అయితే ఉన్నాయి. అంటే వీటిలో చూసుకుంటే ఇది మనకు మన ఎస్జిటి తర్వాత స్కూల్ అసిస్టెంట్ తర్వాత కూడా బాగానే కనిపిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం 11,062 పోస్టులతో మెగా డిఎస్సిని ప్రకటించింది. నోటిఫికేషన్ను గురువారం తన నివాసంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. డిఎస్సి ద్వారా school assistant, SGT, PET, language pandit పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. వీటితో పాటు తొలిసారిగా స్పెషల్ టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నది. స్పెషల్ టీచర్ కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్ 220, ఎస్జిటి పోస్టులు 796 ఉన్నాయి. ఈ పోస్టులన్నింటినీ హారిజెంటల్ విధానంలోనే భర్తీ చేయనున్నట్టు ప్రభుత్వం ప్రకటించినట్టు చూడండి. ఇక్కడ హారిజెంటల్ అంటున్నారు చూడండి. సో మొన్నటిదాకా దీని క్లారిటీ వచ్చింది కాబట్టి హారిజెంటల్ అంటా ఉన్నట్టున్నారు. సో ఇక్కడ దీనికి సంబంధించి కూడా మిగతా పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా చూడొచ్చు. ఇక ఈ నెల 4 నుంచి డిఎస్సి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కానున్నది. ఏప్రిల్ 3 వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఏప్రిల్ 3 వరకు కూడా ఉందట. ఫీజు చెల్లింపు మాత్రం ఏప్రిల్ 2లోగానే పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే ఏప్రిల్ 3 వరకేమో దరఖాస్తులు చేసుకోవచ్చు ఛాన్స్ ఉన్నది. కాబట్టి ఇక్కడ ఫీజు ఏమంటున్నా అంటే ఏప్రిల్ 2లోగా అంటున్నాడు. దరఖాస్తు ఫీజును గతంలో మాదిరిగానే 1000 నిర్ణయించారు. అయితే గతేడాది డిఎస్సికి అప్లై చేసుకున్న అభ్యర్థులు మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని అధికారులు తెలిపారు. 5089 పోస్టుల భర్తీకి గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2023లో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వగా దాన్ని 2 రోజుల కింద ప్రభుత్వం రద్దు చేసింది అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు 1.77 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారంటూ వాళ్ళంతా ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కాగా డిఎస్సి పరీక్షల తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని అధికారులు తెలిపారు. ఎగ్జామ్స్ జూన్ నెలాఖరులో నిర్వహించే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు, జూన్ నెలాఖరులో అని. సో వయోపరిమితి 46 ఏళ్ళు అంటూ, తర్వాత ఇక్కడ 11 కేంద్రాల్లో ఎగ్జామ్స్, అన్ని జిల్లాల్లో 100కు పైన అంటూ ఇట్లా మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక్కడ స్వరాష్ట్రంలో పెద్ద నోటిఫికేషన్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మెగా డిఎస్సి అని అన్నారు. మొత్తానికి 11,000 పైన పోస్టులు అయితే వాళ్ళు ఇచ్చారు. మరి టీచర్ సంఘాల హర్షం అంటూ ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక జిల్లాల వారీగా టీచర్ పోస్టులు కూడా మనకి ఇక్కడ జిల్లా, జనరల్, స్పెషల్, మొత్తం అని చెప్పేసి జిల్లాలకు సంబంధించి కూడా మొత్తంగా కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు ఒకసారి అయితే చూడండి, మొత్తం 11,062 పోస్టులకు సంబంధించి. ఓకే, ఇది డిఎస్సికి సంబంధించి ఇన్ఫర్మేషను. సో ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ తెలిసినా కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ కూడా. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి.